సేవించినప్పుడు, పూర్ణ ఆత్మతో ఆయన సేవించినప్పుడు, పూర్ణ మనసుతో ఆయన సేవించినప్పుడు, పూర్ణ ఆయన మీద ఆధారపడినప్పుడు ఇక్కడ ఏటుంది? నీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఇప్పుడు దేవుని మీద ఆధారపడట్లే. ఎవరి మీద ఆధారపడుతున్నావు? మనుషుల మీద. ఎవరో ఇస్తారు, ఏదో చేస్తారు. మనుషులు నమ్ముకుంటే నువ్వు మోసపోతావు. నీకు అర్థమవుతుందా? దేవుణ్ణి నమ్ముకుంటే ఈ తరం కాదు, వచ్చే తరం కాదు, దేవుని నమ్ముకున్నాను ఎప్పుడు మోసపోలేదని ఎక్కడ కూడా రాయలే, ఎక్కడ కూడా దొరకలే. ఆయన నమ్ముకున్న బిడ్డల్ని ఎప్పుడు కూడా అన్యాయం చేయడు. మన కోసం యేసుక్రీస్తు మన పాపాల నిమిత్తము సమస్తము యేసుక్రీస్తు మన కోసం ప్రాణమే పెట్టాడు. యేసయ్య ప్రాణం పెట్టే దేవుడు నిన్ను విడిచిపెడతాడా? ఆయన అమూల్యమైన రక్తము ఆ కల్వరిలో నీ కోసము, నీ పాపము, నీ శాపము, నీ దరిద్రత అంతా ఆయన మోసాడు. మన పాపం ఆయన మోసాడు. ఆయన మీద సొంత బుద్ధి ఎప్పుడైతే సమాధి చేస్తామో అప్పుడు ఆ మరుక్షణమే జీవం గల దేవుడు, దేవుని ఆత్మ నీలోని పనిచేస్తుంది. పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చినప్పుడు ఆ కార్యము నీ పట్ల జరిగిస్తాడు. ఏ పని చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఎలాగ చేయాలో ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే, నేను ఒకటే చెప్తున్నాను, లోకం మీద ఆలోచనలు, లోక మాటలు, పోకిరి మాటలు, అల్లరితో కూడిన ఆటపాటలను చూసినప్పుడు, మన దృష్టితోని మనం ఏమైతే చూస్తున్నామో లోకంలోని, అదే మన హృదయంలోకి వచ్చి ఒకరోజు పాపం చేయిస్తుంది. మీరు గమనించాలా, మనము చూపు కానీ మన ఆలోచనలు కానీ ఇవన్నీని ఉపవాసము ఉండి దేవుని సన్నిధానములో నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయమన్నాడు. అప్పుడు పరిశుద్ధాత్ముడు నీలోని ఫుల్గా ఫుల్ఫిల్ చేస్తాడు. దేవుని ఆత్మతో నువ్వు నింపబడినప్పుడు ఏదైనా దేవుని మీద ఆధారపడతావు కానీ మనుషుల మీద ఆధారపడవు. మనుషులు మోసం చేస్తారు.